Audio Jungle. Audio Jungle.
నా పేరు శ్రీ భాషిపాక సదయ్య సన్న పాలకొండయ్య, గ్రామం గవిచర్ల, సంగెం మండలం, జిల్లా వరంగల్. నేను గత ఎలక్షన్ అంటే పద్నాలుగో తారీఖు జరిగిన ఎలక్షన్లో అంతకంటే ముందు నేను నా సొంత మేనిఫెస్టో అనేది ఒకటి తయారు చేసి పెట్టిన, దానికి కట్టుబడి ఉండి నేను ఏదైతే గ్రామ ప్రజలకు ప్రామిస్ చేసినో దాన్ని మా మార్కెట్ డైరెక్టర్ గారితో సహకారంతో, మా ఎమ్మెల్యే గారి సహకారంతో, ప్రభుత్వ సహకారంతో అన్ని నిధులు తీసుకొచ్చి గ్రామానికి సంబంధించిన వసతులను నేను ఏవైతే చేసి హామీ ఇచ్చినో అవి నెరవేర్చడం కోసం సర్వదా కృషి చేస్తాను. అలా వెనక పోయే క్వశ్చన్ లేదు. అలాగే నేను మూడు నెలలకు ఒకసారి హెల్త్ క్యాంప్ పెడతా అని చెప్పిన మా అబ్బాయి డాక్టర్ కాబట్టి సరే ఏది రూపంగా ఉన్నా కూడా ఇచ్చిన ప్రామిస్ ప్రకారం అది కూడా ఆఫ్టర్ త్రీ మంత్స్లో హెల్త్ క్యాంపు ప్రతి మూడు నెలలకు ఒకసారి కూడా నిర్వహిస్తానని చెప్పిన దానికి కట్టుబడి ఉన్నా. అలాగే సీసీ రోడ్ల సమస్య ఉన్నది, డ్రైనేజ్ సమస్య ఉన్నది, పరిశుద్ధ సమస్య ఉన్నది. ఏది ఏమైనప్పటికీ కూడా నేను చేస్తా అని ఖచ్చితంగా చేస్తా. ఇప్పుడు ఏ మండలానికి ఏ విలేజ్కి రాని ఇల్లు ఇప్పటికే గౌరవ ఎమ్మెల్యే గారు రేవు ప్రకాష్ రెడ్డి గారు మన గ్రామానికి యాభై మూడు ఇళ్ళు ఇచ్చడం జరిగింది. ఇంకా యాభై ఇళ్ళు రావడం సిద్ధంగా ఉన్నాయి. కట్టుకునే వారిని ఎవరైనా పేదోరికి ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. మళ్ళా ఉన్న వచ్చిన ఇల్లును ఎట్టి పరిస్థితుల్లో వాపసు పోకుండా అది కట్టుకునే విధంగా వారికి ప్రోత్సహించి వారికి ఇంకేమైనా సహాయ సహకారాలు ఏ రూపంగానైనా కూడా అంతట్టు చూస్తా. అలాగే డ్రైనేజ్ సమస్య చెప్పిండ్రు, శ్మశాన వాటిక విషయం చెప్పిండ్రు. ఏదైతే వాళ్ళు మేము వాళ్ళ వాళ్ళ మేము ప్రచార కార్యక్రమం దిగి తిరిగేటప్పుడు చెప్పిండ్రో వారికి ఇచ్చిన ఆ వార్డు వైజ్గా ఇచ్చిన సమస్యను సర్వదా కృషి చేస్తానని చెప్పిన, ఇప్పుడు ప్రజా ప్రమాణ స్వీకారం అప్పుడు కూడా చెప్పిన ఇరవై నాలుగు గంటల్లో దాదాపు పద్దెనిమిది ఇరవై గంటలు ప్రజాసేవకు అంకితం. నేను ఏం లేచినా కూడా ప్రతి సభ్యుని, ప్రతి పౌరుని, ప్రతి మహిళని, యువతి యువకులను కాపాడి వాళ్ళ ఆరోగ్య రక్షణ నా రక్షణ, అది నా ప్రాధాన్యతగా తీసుకొని అందుకే హెల్త్ క్యాంప్ పెట్టడం ముఖ్య ఉద్దేశం కూడా అదే. నాకు ఫస్ట్ గ్రామంలో ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలి. నేను యువతకు సూచించింది ఏంటంటే ఫస్ట్ మీరు చదువుకోండి. చదువుకున్నాక ఆ లక్ష్యం వైపు పోయినాక ఏదైనా అనివార్య మంచి జరుగుతున్నా ఓకే, జరగకపోతే వ్యవసాయం ఏదో రూపంగా స్థిరపరచు. చదువు అనేది మనకు దగ్గర ఉంటే ఏ రూపంగా బతకవచ్చు, అది మనకు దారి చూపిస్తుంది. యువతకు సూచించేది అక్కడే, మద్యపానానికి దూరంగా ఉండండి, గుడుకులకు దూరంగా ఉండండి, చదువుకు ప్రాధాన్యత ఇవ్వండి. ఇది నేను ఇచ్చే స్లోగన్. ఏది ఏమైనప్పటికీ కూడా నేను చెప్పిన మేనిఫెస్టో ప్రకారం ఖచ్చితంగా నెరవేరుస్తానని హామీ ఇస్తున్నాను.